రాష్ట్రంలో ఎక్కడా పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా జరగకుండా చర్యలు తీసుకుంటున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. అక్రమ పీడీఎస్ రైస్ రాకుండా అడ్డుకోవడానికి 700 మొబైల్ కిట్స్ను సిద్ధం చేసినట్లు వివరించారు. ఆ మొబైల్ కిట్లను మంత్రి మీడియాకు చూపించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 14 నెలల్లో 5,65,000 క్వింటాలు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
ఎక్కడైనా ఇమ్మీడియట్గా మేము సరుకు వెరిఫై చేయడానికి ఈ ప్యాన్లో మేము రైస్ శాంపిల్ తీసుకున్నాక ముందుగా ఒక స్ప్రే బాటిల్ ఉంటుంది. ఆ స్ప్రే బాటిల్లో ఉన్న ఆ క్లోరైడ్ సొల్యూషన్ని, హైడ్రోజన్ క్లోరైడ్ సొల్యూషన్ని ముందు స్ప్రే చేసి దాని తర్వాత పొటాషియం థయోసైనైట్ సొల్యూషన్ని స్ప్రే చేసి అది రంగు మారగానే అది ఎర్రపు రంగుకు మారితే అది పీడిఎస్ రైస్గా మేము నిర్ధారించే విధంగా మా అధికారులు దీని గురించి చాలా లోతుగా అధ్యయనం చేసి ఒక అద్భుతమైన సొల్యూషన్ తీసుకొచ్చారు. ఇది ఒక రెవల్యూషనరీ స్టెప్. దేశంలో ఎక్కడా ఈ విధంగా ఆలోచించలేదు. ఒక మార్పు తీసుకొస్తున్నాం, కొత్త సంస్కరణ తీసుకొస్తున్నాం. ఈ రోజుల్లో ఉక్కుపాదంతో ఖచ్చితంగా ప్రజలకి అంకిత భావంతో పనిచేసే ఒక కార్యాచరణ, ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా రాబోయే రోజుల్లో రైతాంగం సహకారంతో ఏ విధంగా ఈరోజు మధ్యాహ్న భోజనం పథకంలో అద్భుతమైన రైస్ క్వాలిటీ మేము అందించగలుగుతున్నాం మన బిడ్డలకి, ఆ విధంగానే మన పౌరులందరికీ కూడా మా వంతు మేము కృషి చేసి ఒక మంచి సొల్యూషన్ తీసుకొచ్చే విధంగా ముందు అడుగేస్తున్నాం.